అదొక అందమైన పల్లెటూరు, పచ్చని పొలాలు, పర్యావరణానికి హాని కలిగించని పెంకుటిల్లు, పూరుగుడిసెలు ఉన్న అందమైన ఊరది. ఆ ఊర్లో ఒక అందమైన మధ్యతరగతి కుటుంబం ఉండేది. నారాయణ పద్మ దంపతులు తమ పిల్లలైన గీత, ఆనంద్తో కలిసి ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. పిల్లలు చిన్న పిల్లలు కావటంతో ఇల్లెప్పుడూ పండుగలా ఉండేది. పెద్దగా ఖర్చు కూడా లేకపోవటం వలన నారాయణ సంపాదన సరిపోయేది. వాళ్ళు ఉండేది అద్దె ఇంట్లో. పద్మకి సొంతిల్లు కావాలన్నది పెద్ద కల. కాని దానికోసం ఆ దంపతులు డబ్బులు ఆదా చేసింది లేదు. పద్మ తల్లి ధనం పద్మనారాయణలకి ఎప్పుడూ ఒక సలహా ఇస్తూనే ఉండేది. అమ్మ పద్మ, అల్లుడుగారు పిల్లల చిన్నవాళ్లు, మీకు పెద్దగా ఖర్చుండదు. ఈ సమయంలోనే కాస్త కష్టపడి ఎక్కడైనా ఒక సెంటు భూమి కొనుక్కోండ్రా. ముందు ముందు భూమి ధరలు ఆకాశాన్నంటుతున్నాయి.
అత్తయ్య, ఇంకా చాలా టైం ఉంది కదా. జీవితాన్ని కొంతైనా ఆస్వాదించకుండా అప్పుడే ఈ బాధ్యతలు నెత్తిన వేసుకుంటే ఎలా? ఇప్పుడంతా కష్టపడి ముసలివాళ్ళమయ్యాక అనుభవిద్దాం అనుకుంటే అప్పటికి ఓపిక ఉండదాయే. ఎప్పుడు జరగాల్సింది అప్పుడే జరుగుతుందిలేండి.
వయసులో ఉన్నారు, మీరు చెప్తే వినే రకాలు కాదు. నెత్తి మీద పిడుగు పడితేనే గాని మీకు అర్థం అవ్వదులే. నారాయణ అత్తగారి మాటలకి నవ్వుకొని చాదస్తం అని కొట్టి పడేసేవాడు. రోజులు గడుస్తూ ఉండగా గీత, ఆనంద్ పెద్దవాళ్లు అవుతూ ఉన్నారు. వాళ్ల చదువుల ఖర్చులు పెరిగాయి. ఇంట్లో భోజనం ఖర్చులు రెట్టింపయ్యాయి. బట్టలని, పుస్తకాలని, ఆట బొమ్మలని అదనపు ఖర్చుల భారం కూడా పెరిగిపోయింది. కాని నారాయణ జీతం మాత్రం అన్నిటినీ భరించలేనట్లుగా ఉండేది. ఇంటి అవసరాల నిమిత్తం బయట చిన్న చిన్న అప్పులు చేయడం మొదలుపెట్టాడు.
ఒరే రాము, నాకొక వెయ్యి రూపాయలు కావాలరా. పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి. ఇస్తాను గాని నువ్వు పోయినసారి తీసుకున్న ఐదు వందలకి గాను రెండు వందలే తిరిగిచ్చావు. నాకింకా మూడు వందలు ఇవ్వాలి. ఇస్తానులేరా, నేనెక్కడికి పోతాను? ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం ఇస్తున్నాను కదా. సరే, వెయ్యి రూపాయలు ఇస్తాను గాని నాకు వచ్చే నెల ఇదే రోజుకి తిరిగిచ్చేయాలి. అలా అయితేనే ఇవ్వగలను మరి. అలాగేరా, నెల రోజులు గడువు పెట్టావు కదా, ఇస్తానులే.
ఈ విధంగా నారాయణ తెలియకుండానే చిన్న చిన్న అప్పుల వలయంలో చిక్కుకున్నాడు. ఇంట్లో ఒకప్పటి తిన్నంత తిని మిగిలింది పడేసే స్థితి మారిపోయింది. ఏవండి, పిల్లలు చిన్నప్పుడు వాళ్ళు తినలేని పరిస్థితిలో తినటానికి ఇంటి నిండా ఏవో ఒక తినుబండారాలు తెచ్చిపెట్టేవారు కదండి. ఇప్పుడు వాళ్ళు తినగలిగే వయసులో ఉన్నారు. ఇప్పుడేంటి మీరు వాళ్ళకి సరిగా ఏమీ కొనిపెట్టట్లేదు?
అప్పుడంటే వాళ్ళు చిన్నవాళ్ళు పద్మ, ఇప్పుడు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళకి తగ్గ ఆహారం పెట్టాలి. అటువంటి బలమైన ఆహారం రోజు పెట్టాలంటే నా జీతం రెండు రెట్లు పెరగాలి. నేను నా వంతుగా ప్రయత్నం చేస్తున్నానుగా.
ఇంటి ఆర్థిక పరిస్థితి ఈ విధంగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంది. చూస్తూ ఉండగానే గీత పెద్దదైపోయింది. ఒకరోజు గీత అమ్మమ్మ ధనం పిల్లల్ని చూడ్డానికి ఇంటికొచ్చింది. అమ్మ పద్మ, బాగున్నావా? బాగున్నానమ్మా, అందరం బానే ఉన్నాం. ఎప్పటికైనా నువ్వు మీ ఆయన డబ్బులేమైనా వెనకేశారా? లేదమ్మా, ఆయన జీతం ఇంట్లో ఖర్చులకి కష్టంగా సరిపెట్టాల్సి వస్తుంది. పద్మ, నీకు మీ ఆయనకి అసలు ముందు చూపే లేదు. మీకు అసలు భవిష్యత్తు గురించి భయమే లేదు. అదేంటమ్మా అలా అనేసో? గీత పెద్దదవుతుంది. ఇంకొక ఐదేళ్ళు దాటితే దానికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెట్టాలి. ఆనంద్ ఏదైనా వ్యాపారం చేస్తానంటే పెట్టుబడికి మీ దగ్గర డబ్బులున్నాయా? పోనీ పట్నానికి పంపించి పై చదువులు చదివించి ఉద్యోగం చేసేంతవరకు వాడికి కావలసిన డబ్బులు మీరే కదా చూడాలి. గీతకి పెళ్లి చేస్తే కట్న సంగతి పక్కన పెట్టు. కనీసం పెళ్లి ఖర్చులకి ఈ రోజుల్లో యాభై వేలు లేనిదే జరగట్లేదు. ఏడాదికి నువ్వు మీ ఆయన కలిసి ఒక పదివేలు కూడా వెనకేయలేకపోతే ఇన్ని పెద్ద అవసరాలు ఎట్టా తీరతాయి? పద్మకి నోట మాట రాలేదు. తల్లి చెప్పే మాటలు వింటూ బెదురు చూపులు చూస్తూ ఉంటుంది. మేమంతవరకు ఆలోచించలేదమ్మా, అసలు ఇప్పుడు మేమేం చేయాలి? నారాయణతో మాట్లాడు, డబ్బులు ఏ విధంగా ఆదా చేయాలో చూడు. ఇద్దరూ ఒక ప్లాన్ వేసుకోండి. అలాగేనమ్మా. ఆ రోజు రాత్రి పద్మ నారాయణతో ఒంటరిగా మాట్లాడింది. ఏవండి, మనం డబ్బుల్ని ఆదా చెయ్యాలి.
ఇప్పుడున్నట్టుండి ఏం గుర్తొచ్చింది పద్మ, సడన్గా డబ్బులు ఆదా చేయాలి అంటున్నావు?
పిల్లల భవిష్యత్తు, గీతకు పెళ్లి చేయాలన్నా ఆనంద్కి మంచి జీవితం ఇవ్వాలన్నా మనకి చాలా డబ్బు అవసరం కదండి.
కానీ లేని డబ్బు నేనెక్కడి నుంచి తీసుకురాను? నీకు తెలుసు కదా, నా జీతం ఇంటి అవసరాలకే అరాకొరగా సరిపోతుందని.
అందుకే నేనొక లిస్ట్ తయారు చేశానండి అంటూ పద్మ చీర కొంగులో నుండి ఒక చీటీ తీసింది. ఇందులో మనం ఏమేం ఖర్చులు తగ్గించుకోవచ్చో రాశాను. పిల్లల్ని నెలకి మూడుసార్లు సరదాగా బయటకు తీసుకెళ్తున్నాం. నెలకి ఒక్కసారి తీసుకెళ్దాం. రోజుకి వంట రెండుసార్లు కాకుండా ఒక్కసారే చేసుకుందాం. టిఫిన్లు ఇంట్లో వేసుకుంటే చాలా డబ్బులు మిగులుతాయి. ఇంకా
చూడు పద్మ, అవన్నీ జరిగే పనులు కాదు. నెలకి ఒక్కసారే బయటికి వెళ్దామని పిల్లలతో చెప్పి చూడు. టిఫిన్లు ఇంట్లో వేసుకుంటే గ్యాస్ త్వరగా అయిపోతుంది కదా. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచించుకు. జరగాల్సినవి జరగాల్సిన టైంకి అవే జరుగుతాయిలే.
అంటూ నారాయణ పద్మ ఆలోచనని బొత్తిగా తీసిపడేస్తాడు. ఆ మరుసటి రోజు పిల్లలు స్కూల్కి, నారాయణ పనికి వెళ్ళిపోయాక పద్మ తల్లితో జరిగిందంతా చెప్పింది. అమ్మా, మా ఆయన నా మాటలు అసలు లెక్క చేయట్లేదమ్మా. జరగాల్సినవే జరుగుతాయంటున్నాడు.
సరే, నువ్వు తల్లివి కదా, నువ్వైనా ముందు చూపుతూ ఉండాలి. మీ ఆయనకి తెలియకుండా నువ్వు నాలుగు రూపాయలు దాచుకునే మార్గం వెతుక్కో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ డబ్బులు మాత్రం బయటకు తీయబాక, కేవలం పిల్లల భవిష్యత్తుకి అవి దాచిపెట్టు అంటూ సలహా ఇచ్చింది ధనం. పద్మ ఆనాటి నుండి ఏ విధంగా రూపాయి ఆదా చెయ్యాలా అన్న విషయమే మనసులో పెట్టుకుంది. నారాయణ పనికి వెళ్ళినప్పుడు పూలకొట్టువారికి పూలు కట్టిపెట్టే పని మాట్లాడుకుంది. పిల్లలు స్కూల్కి నారాయణ పనికి వెళ్ళిపోయాక వెళ్ళి పూలు ఇంటికే తీసుకొచ్చి పూలమాలలు దండలు గుచ్చడం మొదలుపెట్టింది. ఇరుగు పొరుగు వాళ్లతో కలవడం మానేసింది. రోజుకి వీలును బట్టి యాభై నుండి వంద రూపాయలు పోగు చేసింది. జీతం తక్కువే అయినా ప్రతి రూపాయిని ఎంతో భద్రంగా దాచడం మొదలుపెట్టింది. ఈ విషయం ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడింది పద్మ. నారాయణకి తెలిసినా పెద్దగా పట్టించుకోలేదు. అందరి ఆడవాళ్లు పండుగలకి పబ్బాలకి చీరలు నగలు కొనుక్కుంటూ ఉంటే పద్మ అటువైపు కనుదృష్టి కూడా వెళ్ళనివ్వలేదు. ఇక కాలం గడుస్తూ ఉంది. గీత ఆనంద్ పెద్దవాళ్ళైపోయారు. అనుకున్నట్టుగానే ఆనంద్ పెద్ద చదువులకు వెళ్ళాడు. అందుకోసం నారాయణ లక్ష రూపాయలు అప్పు చేశాడు. నెలకి కొంత అప్పులకి వడ్డీలు కడుతూనే ఉన్నాడు. మరికొద్ది రోజులకి గీతకి మంచి సంబంధం వచ్చింది. గీత పద్ధతి చూసి కట్నం లేకుండానే పెళ్లి చేసుకుంటామని అన్నారు అబ్బాయి వాళ్ళు. పద్మ సంతోషానికైతే అవధులు లేకుండా పోయింది. నారాయణ మాత్రం ఏమీ మాట్లాడలేకపోయాడు. తిండి తిప్పలు మానేశాడు నారాయణ. రోజురోజుకి చిక్కిపోతూ ఉన్నాడు. పద్మ నారాయణని చూసి భయపడింది. ఏవండి, ఏంటి మీరు ఈ మధ్య సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు? ఎంత చిక్కిపోయారు మీకైనా తెలుస్తుందా? మిమ్మల్ని చూస్తే జబ్బు పడ్డారేమో అనుకుంటారండి ఎవరైనా.
ఏం చేయను పద్మ, ఆనంద్ పై చదువులకి మొన్ననే కదా లక్ష రూపాయలు అప్పు చేశాను. ఆ అప్పులు తీర్చడానికే నా జీతం సగం కరిగిపోతుంది. ఇప్పుడు గీత పెళ్లి ఖర్చులకి ఎక్కడ అప్పు చేయను, చేసినా ఎలా తీర్చను? ఆనంద్ చదువు పూర్తయి మనకి ఆసరా అవ్వడానికి ఇంకో మూడు నాలుగు సంవత్సరాలైనా పడుతుంది. అప్పటి వరకు గీత పెళ్లి వాయిదా వేయినా ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరుకుతుందా? ఇన్నేళ్ల మన జీవితంలో ఒక్క పదివేలైనా బ్యాంకులో వేసింది లేదు.
అదా మీ దిగులు. ఏవండి, నేను ఎప్పటినుండో పూలల్లుతున్నాను, మీకు తెలుసా?
ఆ, అప్పుడప్పుడు గమనించాను.
ఆ పూలల్లే కొంత డబ్బు ఆదా చేశానండి.
వాటి మీద ఎంతొస్తుందిలే పద్మ, మహా అయితే ఓ ఇరవై ముప్పై వేలు, అంతకు మించి రావు కదా.
ఏదో వ్యాపకం కోసం అల్లితే అంతే వస్తాయి. ఇలాంటి అవసరాలు వస్తాయని తెలిసే అదొక ఉద్యోగంలో భావించి చేశాను. అందుకే లక్ష యాభై వేలయ్యాయి.
ఏంటి అంత డబ్బా? నిజమా పద్మ, అదంతా నువ్వే దాచావా?
అవును, పిల్లలు గల తల్లిదండ్రులకి ముందు చూపు ఎంత ముఖ్యమో మా అమ్మ నాకు నేర్పించింది. మీకు చెప్తే నా మాట వినలేదు. అందుకే నా బాధ్యత నేనే తీసుకున్నాను. గీత పెళ్లి ఏ లోటు లేకుండా జరిపిద్దామండి. మీరేం దిగులు పడకండి.
పద్మ, నీ ముందు చూపే ఇవాళ నన్ను బ్రతికించింది. గీతకి మంచి జీవితం ఇస్తుంది. చాలా thanks Padma. ఇన్నాళ్ళు డబ్బు ఆదా చేద్దాం ఆదా చేద్దాం అంటే పెద్దగా పట్టించుకోలేదు. కానీ నేను పట్టించుకోకపోయినా నువ్వదే పనిలో ఉన్నా. కుటుంబం కోసం ఎంత కష్టపడ్డావు పద్మ.
గీత పెళ్లి దేనికి వంకపెట్టడానికి లేకుండా గొప్పగా జరిగింది. పద్మ ముందు చూపుకి తన తల్లి ధనం ఎంతో ఆనందపడింది. నారాయణ దృష్టిలో పద్మ ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళింది. ఇది ఇవాల్టి స్టోరీ ముందు చూపు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. కళింగ రాజ్యంలో వివేకుడు అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అతనికి సులోచన అనే భార్య కూడా ఉంది. వివేకుడు ఎప్పుడు చూసినా ఏ పని చెయ్యకుండా భవిష్యత్తు గురించి కలలు కంటూ ఉండేవాడు. యావయ్యా, మన పెళ్ళైన రోజు నుండి చూస్తున్నాను, ప్రతిరోజు నువ్వు ఇలా ఏ పని చేయకుండా పగటి కలలు కంటూ ఉంటే మన భవిష్యత్ ఎలా గడుస్తుందని అనుకుంటున్నారు?
సులోచన, నా జాతకంలో రాసిపెట్టుంది నాకెప్పటికైనా ఒక గొప్ప నిధి నా సొంతమవుతుందని. ఆ నిధి లభ్యమయ్యేవరకే మనకి కష్టాలు. ఏదో ఒకరోజు ఆ నిధి లభ్యమైన తర్వాత ఈ రాజ్యం మొత్తం నా సొంతమవుతుంది చూడు.
ఇదిగో వీటినే పగటి కలలనంటారు. ఇలా పగటి కలల కండం ఆపేసి ఏదైనా పని చేయవయ్యా. మీ ఆయన ఏం పనిచేస్తాడంటే నలుగురికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అందరి ముందు పరువు పోతుంది.
ఎవరేమనుకున్నా నేనా నిధి కోసం చేసే అన్వేషణని మాత్రం వదిలేదే లేదు.
అన్వేషణ? అసలు మీరు ఇంటి నుండి కాలు బయట కూడా పెట్టరు. అలాంటిది మీరింకా ఎక్కడ అన్వేషణ చేస్తున్నారు?
కలలో.
కలలోనా?
అవునే, కల్లోనే. నాకా నిధి గురించి వెతికే సమాచారం ఎప్పుడూ ఒక కళ రూపంలో వస్తూ ఉంటుంది. ఆ కలెప్పుడూ కూడా అర్థం కాకుండా గజిబిజి దారుల్లో కనిపిస్తూ ఉంటుంది.
అలాంటప్పుడు మీకెంతవరకు దారులు అర్థమయ్యాయో అక్కడ వరకు వెళ్ళి చూడాలి కదా. అసలు మీకొచ్చే కలలు నిజమో కాదనే విషయమైనా మీకసలు అర్థం అవుతుందా?
అవునే, నువ్వు చెప్పేది కూడా నిజమే సులోచన. అలా అయితే ఈరోజు రాత్రి నాకొచ్చే కలని బట్టి నేను రేపుదయమే నా ప్రయాణం మొదలు పెడతాను.
అమ్మయ్యా, చివరికి మీరు ఏదో ఒక పని చేయడానికి ఒప్పుకున్నారు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు రాత్రి వివేకుడు చక్కగా భోజనం చేసి నిద్రకి ఉపక్రమించాడు. కొద్దిసేపటికే వివేకుడికి చక్కని నిద్ర పట్టింది. నిద్రలో తనకి నిధి గురించిన కలలు వస్తూనే ఉన్నాయి. అలా ఆ రోజు గడిచిన తర్వాత ఉదయమే మేల్కొని తన సామాగ్రి అంతా సమకూర్చుకుంటూ ఉన్నాడు. అది చూసిన సులోచన చాలా ఆనందంగా వెళ్ళి, ఏంటండి, ఏమైనా మార్గం కనిపించిందా? అంత ఆనందంగా ఉన్నారు?
అవును సులోచన, ఇన్ని రోజులకి నాకొక మార్గద్వారం కనిపించింది. ఇక నేను ఆలస్యం చేయకుండా ఆ మార్గం దగ్గరికి సత్వరమే బయలుదేరాలి
అంటూ తన సామాగ్రంతా ఒక మూటలో సమకూర్చుకుంటూ ఉన్నాడు. అప్పుడు సులోచనకి మనసులో, కనీసం నా భర్త ఇప్పుడైనా ఒక పని మీద బయటికెళ్తున్నాడు. పగటికల నిజం చేసుకోవడానికి, తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వెళ్తున్నాడు. అసలు ఆ నిధి అనేది ఉందా లేదా అనే దానిలో అసలు వాస్తవం ఏంటో తెలీదు. కాని నాకిప్పుడు ఒకటే సంతోషం, నా భర్త ఇప్పటికైనా ఒక పని మీద వెళ్తున్నాడు అని. దేవుడా, ఈయన చేపట్టే ఏ పనిలో కూడా అడ్డంకులు ఆపదలు రాకుండా చూడు తండ్రి అంటూ సులోచన మనసులోనే ఆ దేవుడిని మొక్కుకుంటూ ఉంది.
సులోచన, నేనిప్పుడు ఒట్టి చేతులతో నా దగ్గరున్న చిరిగిన బట్టలతో వెళ్తున్నాను కావచ్చు. కానీ తిరిగి నేనొచ్చేటప్పుడు ఈ రాజ్యంలోని అతిపెద్ద ధనవంతుల్లా వస్తాను.
ఒక క్షణమండి అంటూ సులోచన పూజగదిలోకి వెళ్ళి హారతి తీసుకుని వచ్చి వివేకుడికి హారతిచ్చి బొట్టు పెట్టి వివేకుడి కాళ్ళు మొక్కుతూ ఉండగా సులోచన కళ్ళల్లో నుండి ఒక కన్నీటి బొట్టు వివేకుడి కాళ్లపై పడగా,
సులోచన, ఎందుకు బాధపడుతున్నావు? నీ భర్త ఒక గొప్ప పని కోసం వెళ్తున్నప్పుడు నువ్విలా కన్నీరు పెట్టుకోవడం భావ్యమా చెప్పు? నువ్వు నవ్వుతూ పంపిస్తేనే కదా నాకు అదృష్టమనే నిధి నా వశమయ్యేది. కాస్త నవ్వుతూ నన్ను సాగనంపు సులోచన.
సులోచన కన్నీళ్లు తుడుచుకుంటూ, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఎన్నేళ్లు గడిచినా మీకోసం నేను ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాననే విషయం మాత్రం మర్చిపోకండి. వివేకుడు సులోచనకి వీడ్కోలు పలికి తన దారి గుండా ప్రయాణం మొదలుపెట్టాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత,
నేను ఏ క్షణమైనా కూడా నా కలలో వచ్చిన నిధి మార్గాన్ని మర్చిపోవచ్చు. కాబట్టి ముందుగా నేను ఆ మార్గాన్ని ఒక పత్రం మీద గీసి పెట్టుకుంటాను
అనుకుని వివేకుడు మార్గాన్ని అంతా ఒక పత్రంలో నిక్షిప్తం చేశాడు. అలా వెళ్తూ ఉండగా తనకి దారిలో ఒక పెద్ద అడవి అడ్డొచ్చింది.
ఏంటి అడవి ఇంత సుందరంగా, కనీసం ఒక మనిషి కూడా వెళ్ళలేనంత దుర్భేద్యంగా ఉంది. ఈ అడవిని చూస్తూ ఉంటే క్రూర మృగాలకి కొదవలేదన్నట్టుగా ఉంది. వెనక్కి తిరిగి వెళ్ళిపోదామా? లేదు లేదు, వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదు. నిధి కోసం అడుగు ముందుకు పడాలి కాని వెనక్కి పడకూడదు
అనుకుంటూ వివేకుడు తనకి తాను ధైర్యం చెప్పుకుంటూ అడవి గుండా వెళ్తూ ఉన్నాడు. అప్పుడతనికి అడవిలో పులిగాండ్రింపు వినిపించింది.
ఇది ఖచ్చితంగా పులిగాండ్రింపే. ఆ శబ్దం వింటూ ఉంటే ఆ క్రూర జంతువు నన్ను వేటాడడానికే వస్తున్నట్టు అనిపిస్తుంది. నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి
అనుకుంటూ వివేకుడు తన ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పరుగెడుతూ ఉండగా కొంత సమయానికి పులి వివేకుడిని అడ్డగించి తనను తినడానికి మెల్లిగా ఒక్కో అడుగు వేసుకుంటూ ముందుకి వస్తుంది.
ఈ రోజుతో నాకు ఈ మానవ జన్మ నుండి విముక్తి లభిస్తుంది. కానీ నేనిప్పుడు ఇక్కడ చనిపోతే నా గురించి నా భార్య అయిన సులోచనకి ఎవరు చెప్తారు? పాపం, తను నా కోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తానని చెప్పింది
అని వివేకుడు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే తన మోకాళ్లపై నిలబడి ఆ పులికి నమస్కరిస్తాడు.
అయ్యా పులిగారు, నేను ఒక అత్యవసర పని మీద వెళ్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి ఒక నిధి గురించి కలలొస్తూ ఉండేవి. ఇప్పుడు నేను ఆ నిధి కోసమే వెళ్తున్నాను. దయచేసి నన్ను అడ్డగించి నా జీవిత స్వప్నాన్ని చెరిపేయకండి
అంటూ వివేకుడు దీనంగా అడిగాడు. అప్పుడా పులి వివేకుడి దగ్గరకొచ్చి ఆగి ఇలా అంటుంది.
అలాగే, మీరు చెప్పింది విన్న తరువాత నాకు కూడా ఒక కోరిక కలిగింది. నువ్వు సంపాదించిన ఆ నిధిలో నాకు కూడా కొంత భాగం కావాలి. అలా ఇస్తే నీకు ఆ మార్గం దారి గురించి వివరిస్తాను. అలాగే నిన్ను చంపకుండా విడిచిపెడతాను. అలాగే, తప్పకుండా ఇస్తాను
అని మాట ఇచ్చాడు వివేకుడు. ఇక అక్కడి నుండి పులి చెప్పిన ఆనవాళ్లను బట్టి సాగిపోతూ ఉన్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక అతనికి అంతులేని ఒక ఎడారి అడ్డొచ్చింది. వివేకుడు ఆ ఎడారి గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాడు.
ఎంత దూరం ప్రయాణం చేసినా దీనికి అంతనేది కనపడడం లేదే. ఇలా నడిచి నడిచి ఈ ఎడారి మార్గంలోనే సమాధయ్యేలా ఉన్నాను. అసలు ఆ పులి చెప్పింది నేనెలా విన్నాను? అసలు ఆ నిధి మార్గం తనకెలా తెలుసు
అంటూ వివేకుడు ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ ఎడారిలో భయంకరమైన ఇసుక తుఫాను మొదలయ్యి అది దానికి దారిలో అడ్డు వచ్చిన ప్రతిదానిని మింగేస్తూ వివేకుడి పైకొస్తుంది.
ఆ క్రూర మృగం నుంచైతే తప్పించుకున్నాను, కాని ఈ ఇసుక తుఫాను మాత్రం నన్ను ఖచ్చితంగా మింగేస్తుంది.
అంటూ వివేకుడు ఆ తుఫాను ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు ఆ తుఫాను,
నేను ఇంత భయంకరంగా దారిలో నాకు అడ్డొచ్చిన అన్నింటినీ మింగేస్తూ వస్తుంటే నన్ను చూసి భయపడకుండా ధైర్యంగా నిలబడ్డావు. నువ్వు నాకు బాగా నచ్చావు. ఎవరు నువ్వు
అని అనగానే వివేకుడు తన గతం మొత్తం చెప్పాడు.
నీ సాహసం నాకు నచ్చింది. అయితే నిధి మార్గం ఇక్కడ్నుంచి నేను చూపిస్తాను. కానీ ఆ నిధిలో కొంత భాగం నాకు కావాలి.
వివేకుడు దానికి అంగీకరించాడు. అలా ఆ తుఫాను నిధి మార్గం చూపించింది. అలా వివేకుడు చివరికి నిధి ఉన్న దగ్గరకు వెళ్లి చూడగా అక్కడ ఒక చిన్న కడవ ఉంది.
ఏంటిది? నిధి అంటే ఈ కడవా? ఇందుకోసమా నేను ఇన్ని నెలలు కష్టపడొచ్చింది? నిధంటే నేను బంగారు రాసులుంటాయేమో అనుకున్నానే.
అంటూ వివేకుడు బాధపడ్డాడు. ఇక చేసేదేమీ లేక ఆ కడువని తీసుకొని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పుడు దారిలో అతనికి తుఫాను కలిసి,
వివేక, నా భాగం నాకివ్వు. నాకు దొరికింది ఏ బంగారు నిధి కాదు, నీటితో ఉన్న ఈ చిన్న కడువ. ఎన్నో సంవత్సరాలుగా అసలు నీరుని నేను ఎప్పుడూ తాగి ఎరుగను. ఒక్క చుక్క నీటినివ్వు, అదే నువ్వు నాకిచ్చే నిధి వాటా
అని అడిగింది ఆ ఎడారి తుఫాను. వివేకుడు సరే అని ఒక నీటి చుక్కని ఇసుకలో వేశాడు. అప్పుడు ఎడారిలో అంతా పచ్చగా చెట్లు మొలిచి అంతా పచ్చని చెట్లతో అడవిలా మారిపోయింది. ధన్యుణ్ణి వివేక, నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోను. చిన్న గడ్డి పరక కూడా నా దగ్గర మొలవదు అని బాధపడుతూ ఉండేదానిని. ఎడారి వల్ల నా దగ్గరికి చిన్న పక్షి కూడా వచ్చేది కాదు. ఇప్పుడు నీ వల్ల పక్షులు జంతువులన్నీ వస్తాయి. వాటితో నేను స్నేహం చేయవచ్చు అంటూ ఎడారి చాలా సంతోషపడింది. వివేకుడికి ఏమీ అర్థం కాలేదు. అలా పులి దగ్గరకు వెళ్ళాడు. పులికి కూడా నాకు ఈ కడువలో నీరు తప్ప ఏమీ దొరకలేదని చెప్పగా,
అయితే అందులో ఒక్క చుక్క నీరు పోసి నాకు దాహం తీర్చు
అని అడగగా వివేకుడు సరే అని ఆ కడవలో ఉన్న నీరుని పులికి తాగించగా ఆ చుక్క పులి నోటిలో పడగానే ఆ పులి సన్యాసి రూపంలోకి మారిపోతాడు.
వివేక, నీ వల్ల ఇన్ని రోజులకి నేను శాప విముక్తున్నయ్యాను. మళ్ళీ మనిషిలా మారిపోయాను. నీకు దొరికిన ఈ నిధి ఎన్నో బంగారు రాసుల కంటే ఎక్కువ.
అంటూ ఆ కడవలో ఉన్న నీరు మహత్యాన్ని గురించి చెప్పాడు. అప్పుడు వివేకుడు సంతోషంగా ఆ మాయ కడవని తీసుకుని తన రాజ్యానికి వెళ్ళి ఆ నీటితో ఎంతోమంది బాధలు తీర్చుతూ గొప్పగా బ్రతుకుతూ ఉన్నాడు. ఇది ఇవాల్టి స్టోరీ మాయా కడువ.